హలో అండి, Midde Thota Lo Palle Ruchulu ఛానల్కి స్వాగతం. ఇవాల్టి వీడియో చాలా అంటే చాలా ఈజీ ఫర్టిలైజర్. కేవలం 2 ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు, ఫాస్ట్ అండ్ సింపుల్గా చేసుకోవచ్చు. ఇవాళ మట్టి ద్రావణం ఎలా చేసుకోవాలి అండ్ మొక్కలకి ఎలా ఇవ్వాలనేది తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ ఫ్యామిలీ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మట్టి ద్రావణం అన్నారు, పల్లికాయలు చూపిస్తున్నానేంటి అని అనుకుంటున్నారా? ఏమీ లేదండి. ఇందాక నేను పల్లికాయలు ఉడకబెట్టుకొని తినేటప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చిందండి. ఈ పల్లికాయలు నాకు ఊరు నుండి మా బంధువులు ఒకరు వస్తుంటే తీసుకొని వచ్చారండి. ఈ పల్లికాయలు భూమిలో పండేది కాబట్టి ఏ రసాయనాలు వాడని మట్టి ఆ పల్లికాయల మీద పేరుకుంటది కదా. ఈ పల్లికాయలు కడిగితే మనకి ఏ రసాయనాలు వాడని మంచి మట్టి నీళ్ళతో మట్టి ద్రావణం చేసుకోవచ్చు కదా. అది మొక్కలకి చాలా ఆరోగ్యం అనే ఆలోచన వచ్చింది. నేనైతే ఇక్కడ కొన్ని పల్లికాయలు తీసుకున్నాను. చూసారా మట్టి ఎలా పేరుకుందో? మీరైతే పొలం గట్టి మట్టి కానీ, పుట్టమన్ను కానీ, ఏ రసాయనాలు వాడని మట్టిని కానీ వాడుకోవచ్చండి. ఇంకా ఏది లేని పక్షంలో నర్సరీ నుండి మట్టి తెచ్చుకొని వాడుకోవచ్చు. ఈ మట్టి ద్రావణం వల్ల ఎలాంటి రిస్క్ ఉండదండి. ఎలాంటి వాసన అయినా ప్రిపరేషన్ కానీ అలాంటివి ఏవి ఉండవు. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ మట్టి ద్రావణంలో మనకి సూక్ష్మ పోషకాలు ఉంటాయి. మెగ్నీషియం, బోరాన్, ఐరన్ ఇలాంటివి ఉంటాయండి. మనకి మొలకెత్తిన మొలకలు ఎదగట్లేదు అలాంటి వాటికి ఇది స్ప్రే చేసుకోవచ్చు. మరియు పూత పిండి దశలో ఉన్నప్పుడు కూడా ఇది స్ప్రే చేసుకోవచ్చు. సో ఇప్పుడు వీటిని బాగా కడుక్కోవాలి. కడుక్కున్న పల్లికాయలను సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మట్టి నీళ్ళలో నేను ఒక గ్లాస్ ఆముదం పోసుకుంటున్నాను. ఒకవేళ మీ దగ్గర ఆముదం లేకపోతే ఏదైనా ఆయిల్ యూజ్ చేసుకోండి. అయితే ఒకవేళ మీరు ఎక్కువ మోతాదులో చేసుకోవాలనుకుంటే ఇన్ కేస్ 10 కేజీల మట్టికి పావు కిలో నూనె సరిపోతుంది. ఇది స్ప్రే చేసుకునే కొలత. లేదు వేర్లుకి ఇవ్వాలి అనుకుంటే 10 కేజీల మట్టికి హాఫ్ కిలో నూనె ఉపయోగించాలి. నేనైతే 2 లీటర్ల వాటర్కి ఒక 10 స్పూన్ ఆముదం యూస్ చేస్తున్నా. వాటర్లో ఆయిల్ కలవటం చాలా టైం పడుతుందండి. మీరైతే ఫస్ట్ మట్టిలో ఆయిల్ కలుపుకొని దాంట్లో వాటర్ పోసుకొని కలుపుకోండి.
ఇప్పుడు దీన్ని ఫిల్టర్ చేసి స్ప్రే బాటిల్లో పోసుకుంటున్నాను. అంతే అండి. ఇప్పుడు దీన్ని మొక్కలకి స్ప్రే చేసుకోవచ్చు, లేదా మొక్క మొదట్లో పోసుకోవచ్చు. నేనైతే అరటి చెట్టుకి స్ప్రే చేస్తున్నానండి. ఎలాంటి పురుగులున్నా మట్టి ద్రావణం నివారిస్తుంది. ఇది చాలా సులువుగా, ఎక్కువ టైం కూడా పట్టదు. మట్టిలో ఆయిల్ కలుపుకొని మొక్కలకి స్ప్రే చేయటమే. మీరు కూడా చేసుకోండి. ఎటువంటి పెట్టుబడి అవసరం లేదండి దీనికి. ఇప్పుడు ఎక్కువగా రైతులు కూడా ఈ మట్టి ద్రావణే వాడుతున్నారు. ఇక్కడ పపాయ మొక్కకి స్ప్రే చేసుకుంటున్నా. అలానే గన్నేరు పూల మొక్కలకు కూడా స్ప్రే చేసుకుంటున్నా. ఇప్పుడు కాకరపాదుకి మొక్క మొదట్లో ఇస్తున్నానండి. మొక్కను బట్టి మోతాదులో ఇచ్చుకోండి. ఇదే అండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.